Audio Jungle.
నమస్కరించుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ ప్రతినిధి అయిన అర్జున్ సింగ్ లేకపోతే సిద్ధార్థ్ సింగ్, వీళ్ళు ముగ్గురు కలిపి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ అంటే ఇది ఎన్డీఏ మేనిఫెస్టో కాదంటండి, ఇది కేవలము ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం మేనిఫెస్టో మటికే అన్న విధంగా నిన్న ప్రెస్ మీట్ సాగడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూడా నిన్న విజువల్స్ అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి. ఆ విజువల్స్ కూడా ఏ రకంగా ఉన్నాయి, బీజేపీ ఎంత రిలక్ రిలక్టెంట్గా ఉంది. ఆయన పాపం సిద్ధార్థ సింగ్ అన్న అతనికి అర్థం కావట్లేదు, వీళ్ళు మేనిఫెస్టో పట్టుకుంటే మాకు అంటుకుపోద్దా, వీళ్ళు మేనిఫెస్టో పెడితే ఈ చంద్రబాబు నాయుడు నోటికొచ్చిన హామీలు ఇచ్చాడు. అతని పేరే ఆల్ ఫ్రీ బాబు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, బాబు నీ పేరు చంద్రబాబు కాదు, నీ పేరు ఆల్ ఫ్రీ బాబు అని. సేమ్ అదే తరహాలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఆయన హామీలు ఇచ్చుకుంటూనే పోతున్నాడు. ఇతనికంటూ స్వతహాగా ఈ చంద్రబాబు నాయుడు గారికి స్వతహాగా ఒక్క ఆలోచన కూడా ఉండదు. పక్కనోడిది కాపీ కొడదాం, కిందనేమో దక్షిణాన కర్ణాటకలో ఇచ్చిన మేనిఫెస్టోని కాపీ కొట్టారు. వాళ్ళు ఏదో సూపర్ సిక్స్ అంటే ఈయన సూపర్ సిక్సే. ఎందుకంటే ఈ ఆల్ ఫ్రీ బాబు మొత్తం అన్ని చోట్ల తిరిగేశాడు. దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉంటాయో అన్ని రాజకీయ పార్టీలతో కూడా పొత్తు పెట్టుకున్న మహాగణుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ ఆల్ ఫ్రీ బాబు గారి గురించి మరి నిన్న వీడియోలో కూడా నాకు నిజంగా అంటే మీడియా అందరూ చూసేశారు అనుకోండి, కానీ ఇప్పుడు చూపించడం కూడా వేస్టే. కాకపోతే ఫైనల్ టచ్ ఒకటైతే చూపిస్తాను. ఈయన ఇదిగోండి ఒక్కసారి ఆయన హావభావాలు చూడండి.
ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టుకుంటే వద్దులే వద్దులే అని చెప్పేసి ఇలా పక్కకి వెళ్ళిపోయాడు. ఈయన ముఖం చూడండి, చంద్రబాబు నాయుడు గారి ముఖం, ఆయనకి మైండ్ పోతా ఉంది. మళ్ళీ ఒక్కసారి చూడండి. సో ఈ రకంగా పరిస్థితులు ఉన్నాయి అని అంటే బీజేపీ ఈ చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతోంది. నేను ఇంకొక అంశం కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఈ బీజేపీని, జనసేనని అడుగుతా ఉన్నా. రెండు వేల ప పద్నాలుగులో ఇదే కూటమి కదా, ఇదే కూటమి ఎలక్షన్కి వెళ్ళారు. రెండు వేల పద్నాలుగులో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ఈ కూటమి విజయం సాధించారు. సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి న్యాయం చేశారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. Direct question to Mister Chandrababu Naidu గారు, సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇవాళ మీరు, మేము తెలుగుదేశం పార్టీ పైన ఒక ఛార్జ్ షీట్ కూడా రిలీజ్ చేస్తాం. ఎందుచేతనంటే రెండు వేల పద్నాలుగులో మీరు ఇచ్చిన హామీలు అన్ని ఇన్ని హామీలు కాదు, లెక్కకు మించిన అన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఇచ్చిన ఏది నిలబెట్టుకున్నారు అని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బోల్డన్ని హామీలు ఇచ్చారు. గతంలో మీరు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీల్ని ఏమి నిలబెట్టుకున్నారు? రైతు రుణమాఫీ అని చెప్పారు, నిలబెట్టుకున్నారా? చేనేత రుణమాఫీ అని చెప్పారు, నిలబెట్టుకున్నారా? డ్వాక్రా రుణమాఫీ అన్నారు, నిలబెట్టుకున్నారా? ఇప్పుడు మూడు సిలిండర్లు చెప్తున్నాడు, అప్పుడే ఫ్రీ సిలిండర్ అని చెప్పాడు, నిలబెట్టుకున్నాడా? మహాలక్ష్మి పథకం ద్వారా పాతిక వేలు ముప్పై వేలు డబ్బులు వేస్తానని చెప్పాడు. ఒకళ్ళు పుడితే పాతిక వేలు, ఇద్దరు పుడితే యాభై వేలు, ముగ్గురు పుడితే డెబ్బై ఐదు వేలు అని నోటుకొచ్చిన ఏదో వేలంపాటిలో మాట్లాడతారు చూసారా, ఆ టైంలో కూడా ఈ మధ్య కూడా మాట్లాడాడు. జగనన్న అమ్మఒడి కిందన పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు చేస్తే ఒక్కళ్ళు పుడితే పదిహేను, ఇద్దరు ఇద్దరు అయితే ముప్పై, ముగ్గురు అయితే నలభై ఐదు. ఈ లోకేష్ కూడా మాట్లాడాడు. ఆ లోకేష్, చంద్రబాబు నాయుడు సోషల్ మీడియాలో విపరీతమైన వైరల్ అవుతుంది. ఆ వీడియో కూడా ఒక్కసారి చూపిస్తాను. నిజంగా మీడియా మిత్రులు అందరికీ కూడా ఇక్కడ నవ్వు రాకపోతే నన్ను అడగండి. వీళ్ళు మాట్లాడిన మాటలు అంటే ఎట్లాగనంటే, ఈ లోకేష్ అనే ప్రబుద్ధుడు తెలుగుదేశం పార్టీ కంట భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి అంట తెలుగుదేశం పార్టీ. మరి ఈ భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి ఏ రకంగా మాట్లాడాడు ఒక్కసారి చూద్దామండి.
అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత తొంభై వేల రూపాయలు మనం ఇవ్వబోతున్నాం.
అంటే ముగ్గురు
నా పేరు పాప అండి.
నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు వేల మంది ఉంటే డెబ్బై వేలు ఇస్తామని, ఐదు వేల మంది ఉంటే డెబ్బై ఐదు వేలు ఇస్తామని.
ఇక్కడ మైక్ లేదు. అంటే అంటే ఇంకా అది మీ సోషల్ మీడియాలో ఇంకా కొంచెం మీమ్స్ యాడ్ చేసి పెట్టారు, కానీ మనం ప్రెస్ మీట్ లో అది చూపించడం అంత కరెక్ట్ కాదు కాబట్టి చూపిలే. పోనీ చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, పోనీ ఆయనకి వయసు అయిపోయింది, దగ్గర దగ్గర ఎనభై పడతా ఉన్నాడు, ఎనభై సంవత్సరాలు.